నా ప్రియమైన వాళ్ళారా, మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై వచనాన్ని మనం చూసుకుందాం. నన్ను గనపరచు వారిని నేను గనపరచుదును. అవును, దేవుడు ఈ మాటలను ప్రవక్త అయిన సమూయేలుతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ఏలీ కుటుంబం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మనము బైబిల్ గ్రంథంలో మనం చదివినట్టయితే ఏలీ అను ప్రవక్త అతని కుమారులను దేవుని సన్నిధ సన్నిధానములో దేవుని పరిచర్యను చేయడానికి దేవుడు వారిని ఎన్నుకున్నాడు. వారు దేవుని సముఖములో పరిశుద్ధ స్థలములో యాజకత్వం చేయడానికి దేవుడు వాళ్ళు నిలబెట్టి ఉంటుండగా, ఏలి కుమారులు పాపము చేస్తూ దేవునికి ఇష్టము లేని కార్యాలను చేస్తూ వచ్చారు. మనం చదివినట్టయితే భయంకరమైన పాపము చేస్తూ వచ్చారు. ఏలి తన కుమారులతో మాట్లాడినప్పుడు కూడా వారు దేనికి భయపడలేదు. వాళ్ళు ఎట్లాంటి పనిని చేసేవాళ్ళంటే గమనిస్తే, ఇశ్రాయేలీయులు తమ కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరన సేవ చేయుటకు వచ్చిన స్త్రీలలో శయనించుటయు మాట చెవిని పడగా వారిని పిలిచి ఇట్ల నేను పాపము చేస్తున్నారు ఏలి కొడుకులు. దేవుని మందిరానికి వచ్చిన వారి దగ్గర పాపము చేస్తూ దేవుని యొక్క ఉగ్రతను వారి మీదికి తెచ్చుకున్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని అవమానపరుస్తూ వచ్చారు. అందుకనే దేవుడు సమూయేలుతో మాట్లాడి అంటున్నాడు, ఇదిగో ఆ ఇంటి వారు యాజకత్వం జరిగించుటకు నేను వారికి ఆజ్ఞ ఇచ్చాను. ఇప్పుడు అది ప్రతికూలమైన పరిస్థితిలో అది ఉంది. ఇశ్రాయేలు దేవుడైన యెహోవానైన నేను సెలవిచ్చినది ఏమనగా, నన్ను ఎవరైతే ఘనపరుస్తారో నేను వారిని ఘనపరుస్తాను, నన్ను ఎవరైతే తృణీకరిస్తారో వారిని తృణీకరిస్తాను అని దేవుడు చెప్తూ ఉంటున్నాడు. ఏలీ కుమారులు చేసిన పాపమును బట్టి దేవునికి ఘనత కాదు కానీ అవమానం కలిగింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు మనతో కూడా మాట్లాడుతుంటున్నాడు. నీవు నన్ను ఘనపరిస్తే నేను నిన్ను ఘనపరుస్తాను. యోసేపు చెరసాలలో వేయబడినప్పుడు యోసేపు దేవుని ఘనపరిచాడు, దేవుడు యోసేపుని ఘనపరిచాడు కదా. అదే రీతిగా ఈ ఉదయకాలమున మనమందరము కూడా దేవుని ఘనపరిచే బిడ్డలుగా మనం ఉండాలి.
దేవుణ్ణి మహిమపరిచే బిడ్డలుగా ఉండాలి. దేవునిని మరి ఆరాధించే బిడ్డలుగా మనం ఉండాలి. ఏలి కుమారుల వలె పాపము చేసిన వారై దేవుడిచ్చిన పనిని చేయకుండా దేవునికి అవమానం తెచ్చే రీతిలో మనం ఏ పనులు కూడా చేయకూడదు. నా ప్రియమైన వార్లారా, దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు మనకు సహాయము చేస్తాడు. అందుకే మనం చూస్తాము కదా, మత్తయి సువార్తలో ఒక మాట రాయబడింది, మీ క్రియలను బట్టి మీ తండ్రిని మహిమపరుస్తారని. అవును, మన క్రియలు ఈరోజు ఏ రీతిగా ఉన్నాయి? ఎలాంటి క్రియలు మనం జరిగిస్తూ ఉంటున్నాం? మన క్రియల ద్వారా మనమున్న సమాజంలో దేవునికి ఘనత వస్తా ఉందా, లేక అవమానమును మనం తీసుకొని వస్తుంటున్నామా? దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్న మనము దేవునికి అవమానం తెచ్చే రీతిలో ఉన్నట్టయితే, ఏ రీతిగా అయితే ఏలి కుమారుల మీదకి శిక్ష లేక ఉగ్రత వచ్చిందో, అదే రీతిగా మన మీదికి కూడా దేవుని యొక్క ఉగ్రత వస్తుంది. దేవుని మహిమపరచకుండా, దేవునిని ఘనపరచకుండా దేవునికి వ్యతిరేకమైన కార్యాలను చేస్తూ ఉన్నట్టయితే ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. నీ ద్వారా దేవుని నామానికి అవమానం కలుగుతుంది. నీ నామమును బట్టి దేవుని అందరూ వెక్కరిస్తూ ఉన్నారు, హేళన చేస్తూ ఉంటున్నారు, అవమానకరంగా మాట్లాడుతుంటున్నారు. జాగ్రత్త, నిన్ను బట్టి నీ దేవునికి అవమానం కలిగించే పనులు ఏవి కూడా మనం చేయకూడదు. అందుకని నా ప్రియమైన వాళ్ళారా, ఏ రీతిగా మనం దేవుని ఘనపరచగలమంటే ఆయన స్తుతించడం బట్టి ఆయన ఘనపరచగలం. ఈరోజు నేను నువ్వు దేవుని స్తుతిస్తున్నావా? దేవుడు చేసిన మేలును బట్టి ఆయన స్తుతించి ఆయన ఘనపరుస్తున్నావా? దేవా, అద్భుత కార్యాలను చేశావయ్యా, ఆశ్చర్య కార్యాలను చేశావయ్యా, నా జీవితంలో అనేకమైన మేలును చేశావయ్యా, ఇదిగో ప్రభువా, నా నోటితో నా పెదవులతో నిన్ను ఘనపరుస్తుంటున్నాను ప్రభువా, నీకు స్తోత్రం అని మనము దేవుని ఘనపరచగలుగుతాం. రెండవదిగా ఆయన వాక్యాన్ని విని విధేయత చూపించినప్పుడు దేవుణ్ణి మనము ఘనపరిచే వారిగా ఉంటున్నాం. ఈరోజు దేవుని వాక్యాన్ని విని దాన్ని వదిలిపెట్టి నువ్వు ఇష్టానుసారమైన జీవితం జీవించినట్టయితే నీవు దేవుణ్ణి అవమానపరిచినట్టుగా ఉన్నావు. కాబట్టి దేవుని ఘనపరిచే బిడ్డగా దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మూడవదిగా దేవుని నామంను బట్టి ప్రార్థన చేయడం. యేసయ్య నామంలో ప్రార్థన చేయడం బట్టి నువ్వు దేవుని ఘనపరుస్తావు. నీ కుమారుడైన యేసుని బట్టి నీకు వందనాలు. నీ కుమారుడైన యేసయ్య చేసిన త్యాగాన్ని బట్టి వందనాలు. నీ కుమారుని ద్వారా మేము రక్షణను, స్వస్థతను, విడుదలను పొందుకున్నాం తండ్రి అయిన దేవా, నీకు వందనాలని కుమారుడైన యేసు నామములో నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు దేవుణ్ణి ఘనపరుస్తావు.
నిన్ను నీవు పాపమునకు దూరముగా ఉంచుకున్నప్పుడు, పాపము నీ దగ్గరికి రానియకుండా, పాప పాపముతో నువ్వు సహవాసము చేయకుండా, పాపానికి దూరముగా ఉండి ఉన్నట్టయితే నువ్వు దేవుని మహిమపరిచే బిడ్డగా నువ్వు ఉంటావు. దేవునికి ఇచ్చే విషయంలో ధారాళంగా నువ్వు ఇచ్చినప్పుడు నువ్వు దేవుని ఘనపరిచే బిడ్డగా నువ్వు ఉంటావు. అదే రీతిగా నువ్వు దేవుణ్ణి ఆరాధించి దేవుని స్తుతించినప్పుడు నువ్వు దేవునిని ఘనపరిచే బిడ్డగా నువ్వు ఉంటావు. హల్లెలూయా. కాబట్టి నిన్ను ఘనపరిస్తే, నువ్వు దేవుని ఘనపరిస్తే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఏ రీతిగా అయితే యోసేపును ఘనపరిచాడో నిన్ను కూడా అదే రీతిగా నువ్వే సిచ్యువేషన్లో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుణ్ణి నువ్వు ఘనపరిస్తే దేవుడు కూడా నిన్ను ఘనపరిచి నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నీకు తోడై ఉంటాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళరా, నువ్వు దేవుని ఘనపరుస్తున్నావా లేక దేవునిని తృణీకరిస్తుంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేసుకో. నీ చుట్టూ ఉన్న వ్యక్తులు నిన్ను బట్టి దేవుని మహిమపరుస్తున్నారా? అబ్బా, వీరి కుటుంబం భక్తి కలిగిన కుటుంబం, వీళ్ళు దేవుడు గొప్పవాడు, వీరు దేవుడి అద్భుతాలు చేసే దేవుడని మీ కుటుంబం ద్వారా, నీ ద్వారా దేవుని నామానికి మహిమ కలగాలి, ఘనము రావాలి, ఘనత రావాలి. ఆ రీతిగా మనం బ్రతకాలి. మన నుంచి దేవునికి అవమానం కలిగించే బిడ్డలుగా మనం ఉండకూడదు. మన ప్రవర్తన, మన క్రియలు, మన ఆలోచనలు సమస్తమును దేవుని కొరకు, దేవుని మహిమ కొరకు, దేవుని ఘనపరిచే కొరకు మనం మార్చుకోవాలి. అవమానం తెచ్చే రీతిలో మనం బ్రతకూడదు. ఏలి కుమారుల ద్వారా దేవుని నామానికి అవమానం కలిగింది. ఈరోజు నీ ద్వారా, నీ కుటుంబం ద్వారా ఒకవేళ దేవుని నామానికి అవమానం కలుగుతుందేమో హెచ్చరిస్తున్నాడు దేవుడు. ఏలీని హెచ్చరించినట్టుగా మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ప్రవర్తనను మార్చుకుందాం. ఏలి కుమారులకు చెప్పినా వారు మారలేదు. ఒక్కరోజే కుమారులను ఏలి అందరూ చనిపోయారు. ఎంత ఘోరమైన పరిస్థితి కదా. దేవుని సన్నిధిలో నిలబడి యాజకత్వం చేయవలసిన వారి కుటుంబము సర్వనాశనం అయిపోయింది. ఈరోజు ఒకవేళ దేవుని నామాన్ని ఘనపరిచి, మహిమపరిచి, దేవుని స్తుతించి, ఆరాధించి, దేవుని హెచ్చించి, దేవుని ఇతరులకు చాటి చెప్పే కుటుంబంగా మన కుటుంబము ఒకవేళ లేకపోతే ఇదిగో జాగ్రత్త, దేవుని ఉగ్రత రాబోతుంది. కాబట్టి నిన్ను నువ్వు సరి చేసుకొని దేవుని కొరకు సాక్షి బిడ్డలుగా నువ్వు నిలబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన ఆయనను ఘనపరిస్తే ఖచ్చితంగా ఆయన నిన్ను ఘనపరుస్తాడు. ఆయన నామాన్ని హెచ్చిస్తే ఖచ్చితంగా ఆయన నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి జాగ్రత్తగా దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా, దేవుని నామాన్ని హెచ్చించే బిడ్డలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తుంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నా.